Hi friends, welcome back to Sri Rathna channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఎండలు ఒకటే భలే మండిపోతున్నాయి కదండి, అసలు బయటికి వెళ్ళలేకపోతున్నాము. కాకపోతే ఫంక్షన్స్ తప్పదు. మేమైతే ఫంక్షన్స్ వెళ్తున్నాం కానీ పిల్లలు మాత్రం వేసవి సెలవులు అన్నమాటే కానీ ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉండరు కదా. అమ్మ వాళ్ళ ఇంటికని, అక్క వాళ్ళ ఇంటికని ఇలా తిరుగుతూ ఉంటారు కదా. మా పిల్లలు కూడా అంతేనండి. ఇంకా సెలవులు వచ్చినప్పటి నుంచి మా అక్క పిల్లలు అందరూ కూడా ఫోన్లో మాట్లాడుకుంటూ ఇంక ప్లాన్ చేసుకుంటారు, ఎవరింటి దగ్గరికి ఫస్ట్ వెళ్ళాలి, ఎలా అలా టూర్ వేయాలి ఏంటి అని. ఇంకా మొన్న అయితే అక్క వాళ్ళ ఊర్లో ఫంక్షన్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. ఇంకా అక్కడే ఉండిపోయి ఇప్పుడు ఆ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అలా ఇప్పుడు మా ఇంటికి వస్తున్నారు పిల్లలైతే. సో వాళ్ళు వస్తున్నారని చెప్పేసి నేను ఇంకా వంటలు రెడీ చేసేద్దామని నల్ల మినపప్పు ఉదయాన్నే ముందు నానబెట్టినప్పుడే కొంచెం కడిగేశాను. అలా కడిగిస్తే కొంత మట్టి అంతా పోతుంది. మట్టి ఏమీ ఉండదు, కాకపోతే ధూళి అలా ఉంటుంది కదా, అది పోతే తర్వాత మళ్ళీ నానిన తర్వాత కొంచెం పొట్టు తీయడం కోసం మళ్ళీ కడగాలి. ఎక్కువగా వాటర్ పోసి కడిగేస్తే నీట్గా ఉంటుంది. ఈ వాటర్ కూడా వేస్ట్ చేయకుండా ఆవులకు వేస్తానండి. అయితే ఇప్పుడు నేను పిల్లలైతే అలా రెండు రోజుల నుంచి అలా మారుతున్నారు. అందరు పిల్లలు ప్రతి సంవత్సరం అంతేనండి. వీలైనంత వరకు అందరూ ఒక దగ్గర కలవడానికి హాస్టల్స్ నుంచి వచ్చిన తర్వాత ప్రయత్నిస్తారనమాట. ఇంతకుముందు స్కూల్స్ ఉండేటప్పుడు అంటే ఇంటి దగ్గర నుంచి అప్ అండ్ డౌన్ చేసేటప్పుడు ఏ ఫంక్షన్స్కైనా అందరూ మీట్ అవుతూ ఉండేవారు. ఇప్పుడు హాస్టల్కి వెళ్ళిన తర్వాత ఇయర్లీ వన్స్ తప్ప వాళ్ళు ఎప్పుడు కలవడం లేకపోతున్నారనమాట. ఇంకా వాళ్ళు కూడా బాండింగ్ అనేది తగ్గిపోతే రేపొద్దున మనకి అంటే పిల్లలు మనం అంటే ఇప్పుడంతా జనరేషన్ ఏంటంటే బిజీ బిజీ అయిపోతుంది కదండి. కాకపోతే పిల్లలకి కాస్త ఇలా బాండింగ్స్ గురించి కూడా కొంచెం తెలియజేయాలి అనిపిస్తుంటుంది. అందుకే ఒకరి నుంచి ఒకరు అలా కలుస్తూ మాట్లాడుకుంటూ స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు వచ్చేసరికి వంట కంప్లీట్ చేసేయాలి. ఎందుకంటే మా పిల్లలు పెద్దవాళ్ళే, కాకపోతే అన్నయ్య పిల్లలు ఇంకా చిన్న పిల్లలు, వాళ్ళు వచ్చేసరికి వంట కంప్లీట్ చేయకపోతే వాళ్ళు కాస్త ఇబ్బంది పడతారు, వాళ్ళకి సరిగా తెలీదు, ఇంకా ఏమైనా దెబ్బలు తగిలించుకుంటారని చెప్పి ముందుగానే వంట అంతా కంప్లీట్ చేసేద్దామని ఫాస్ట్ ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. ఈరోజైతే వాళ్ళకి గారెలు చేసేసి చికెన్ వండదామని చెప్పి ప్లానింగు. ఎందుకంటే ఈ మధ్య అంత గ్రామ దేవతల పండగలని చెప్పేసి ఎక్కువగా బిర్యానీ, మటన్ అవి ఇవి తింటున్నారు. సరే గారెలు వాళ్ళు తిని చాలా రోజులు అవుతుందంటే చేయమంటే ఇంకా అదే ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. ముందైతే చికెన్కి స్టవ్ మీద పెట్టేశానండి. చికెన్ కంప్లీట్ అయిన తర్వాత గారెలు వేసేద్దామని. గారెలకి నేనైతే ముద్ద మాత్రం మరీ గట్టిగా చేయను. అంటే కొంచెం అసలు చాలామంది వాటర్ వేయకుండా అంత గట్టిగా చేస్తారు. అలా ఏం అవసరం లేదండి. కొంచెం ఉప్పేసి కొంచెం వాటర్ వేసి మనం గారె షేప్ వచ్చినంత పలచగా అయితే బాగా స్మూత్గా సాఫ్ట్గా అనిపిస్తాయి అన్నమాట. కొంచెం వాటర్ తీసుకొని తడి చేసేసి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మరీ మెత్తగా అవసరం లేదు, ఇడ్లీ రుబ్బులాగా ఉండక్కర్లేదండి. ఇడ్లీ రుబ్బు అంత పలచగా ఉండకూడదు, వాటర్ పోయినంత గట్టిగా ఉండకూడదు. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ రుబ్బంత మెత్తగా అవసరం లేదు, కొంచెం గింజలాగా అనిపించినా కూడా బాగుంటుంది అనమాట. సో అలా నేనైతే అలా ప్రిపేర్ చేసుకుంటాను. ఇదే కరెక్ట్ అనమాట. గట్టిగా ఉంటే గారెలు కూడా గట్టిగా వస్తాయి. ఇంకా ఆ తర్వాత అంటే మనం నార్మల్గా ఉప్పు వేసి ఆ పలచన అనేది సరిపోదు. ఏదైనా రుబ్బేటప్పుడే వాటర్ కొంచెం వేసి అలా పలచన చేస్తేనే అదే కరెక్ట్ అనమాట. ఆ తర్వాత మనం కొంచెం వాటర్ వేసినా కూడా మరి సాఫ్ట్ అనేది ఉండదు. సో నేనైతే ఇంకా మంచి ఎండలే కానండి పిల్లల కోసం ఇంకా హ్యాపీగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళు హాస్టల్కి వెళ్ళిపోతున్నారు అనేసరికి చాలా బాధగా ఉంటుంది. ఇంకా ఉన్న 2 రోజులైనా మంచిగా ఫుడ్ పెట్టాలి అనే ఇదనమాట. ఒక మదర్గా అందరికీ ఉంటాయి కదా, అందుకనే ఎండ అనే విషయం పక్కన పెట్టేశాను. ఎండని పక్కన పెట్టేసి ఉదయం 10 కల్లా వంట కంప్లీట్ చేసేసానండి. ఇంకా అసలు ఎక్కువ ఐటమ్స్ ఏం చేయలేదు. ఎందుకంటే వాళ్ళు అందరిళ్ళకి తిరిగి ఫంక్షన్స్ కానీ ఇంకా ఒకటే అంత నాన్ వెజ్ అన్ని రకాల రైస్లు అన్నీ తింటున్నారు. కొంచెం సింపుల్గానే అమ్మ చెయ్యమందని చెప్పేసి ఇలాగా వచ్చిన వెంటనే దోశలు తిన్నారు, టిఫిన్ అది చట్నీ వేసుకొని. ఇప్పుడైతే మళ్ళీ గారెలు, అక్క పిల్లలు, అన్న పిల్లలు అందరూ, చెల్లి పిల్లలు అందరూ ఒక్కసారి ప్లాన్ చేసుకుంటారనమాట. వాళ్ళకి అసలు ఇవన్నీ అవసరం లేదండి, వాళ్ళందరూ కలిశారు అనే హ్యాపీ మూమెంటే వాళ్ళకి సరిపోతుంది అనమాట. పెరుగన్నం పెట్టినా హ్యాపీ తినేస్తాం, ఏం అవసరం లేదు. అలా ఇంట్లోన అది కొంచెం వాళ్ళందరినీ కలిపి పంపిస్తే చాలన్నమాట, అంత హ్యాపీగా ఫీల్ అయిపోతారు. సో ఇగో కొంచెం తిన్నారు, ఇంకా కొంచెం మిగిలితే హాట్ బాక్స్లో వేసేసి పెట్టేస్తున్నాను.
ఇది
రుద్దు ఎత్తు, మళ్ళీ ఇంకోసారి ఎత్తు. కొన్ని సైడ్లేరా
ఎత్తు.
తిన్నది బాగానే పనికి వస్తుంది.
నడుము నొప్పి వచ్చిందా? ఎత్తురా ఇది ఎత్తు ఎత్తిలా అచ్చా అచ్చా ఇంకేంటి ఇంకేంటి ఓవర్రా నువ్వు.
వాడికి వాళ్ళ మామయ్య అంటే భయము, మా మేనల్లుడు తిను కొంచెం అల్లరి కూడాను, బాగా అల్లరి చేస్తాడు. అయితే భయం పోగొట్టాలని అతను ఎత్తుకొని బుజ్జగించి ఇంక ఈ డంబుల్స్ ఎత్తురా అని చెప్తే ఈజీగా 10 kgs 20 kgs ఇవి ఎత్తేస్తున్నాడు అనమాట. అతను రోజు ఉదయాన ఫస్ట్ 10 kgs కొంతసేపు, 20 kgs కొంతసేపు అలా ఏదో ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారనమాట అవి. సో ఇంకా పెద్దది మాత్రం లిఫ్ట్ చేయలేకపోయాడు.
ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ హౌసీ పట్టుకున్నారండి. పిల్లల్ని ఎప్పుడైనా సరే ఎంతమంది పిల్లలున్నా ఇలా అయితే ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అనిపించింది. ఏంటంటే ఫుడ్ పెట్టేయడము, చక్కగా అందరూ కలిపి ఆట ఆడుకోండి అని చెప్తే ఇగో హౌసీ అనమాట. ఒకరు నెంబర్ చెప్పడము, ఒకరు వీళ్ళందరూ కలిపి ఆట ఆడుకోవడము. చిన్న పిల్లల్ని వచ్చేసి పెద్దవాళ్ళంతా కూడా పట్టుకొని వాళ్ళ చేత ఆట ఆడిపిస్తున్నారు. వీళ్ళు మీకోసం మాట్లాడుతున్నారు, కొంచెం వినండి, వాళ్ళ పేర్లు చెప్తున్నారు.
Hi, I am Jatin.
నువ్వు
Hi, I am Kanika.
నీ పేరు చెప్పు. హాయ్. నువ్వు అటు చూసి చెప్పాలి.
Hi, I am Video. Hi, I am Anika.
ఇంకంతే, ఇంట్లో ఉండి విసిగిపోయారు, బయటకు వచ్చారు. కొబ్బరి తోటలో చల్లగా గాలేస్తుంది కదా అని చెప్పి తీసుకెళ్ళాను. అలా అక్కడ కూడా కొంచెం రన్నింగ్ అనమాట. తర్వాత ఇంకా అలాగే తోటంతా తిరుగుతూ ఉంటే చూసుకోలేదండి, జామ చెట్టు నిండా జాంకాయలు ఉన్నాయి. కింద చూస్తే పక్షులు తిని ఇంకో చిలకలు అవి తింటాయి కదా, సగం కొరికి పడేసినవి కూడా ఉన్నాయి. ఓహో నేను చూసుకోలేదు అని చెప్పి, ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలకి అన్నీ కూడా చిగుర్లు పెట్టేసి కొంచెం కాయలు పింజలు నెక్స్ట్ వచ్చేసి అంతా పూత అంతా కూడా వస్తున్నాయి. ఇంకా వీళ్ళకి కొంచెం ఇద్దామని చెప్పేసి కొంచెం పైకి ఉన్నవి కొమ్మలు లాగి మరీ తీస్తున్నాను. నాకేమైనా కనిపించాయంటే కొంచెం కష్టమైనా సరే తప్పదనమాట. ఆ మధ్యన షార్ట్లో పెట్టానండి, ఏంటి చెరుకులు వేశాను అని చెప్పి. సంక్రాంతి పండగ కోసం ఇబ్బంది పడ్డాము, అవి చెరుకులు అసలు మంచిగా దొరకలేదు. ఇంకా ఊర్లో నుంచి ఎవరో ఒక తాతయ్య వస్తే ఆ తాత ఇస్తే ఆ చెరుకులు నాటానని చెప్పేసి షార్ట్లో పెట్టాను. ఆ షార్ట్లో పెట్టిన అవి పెట్టింది అంటే అక్కడ నాటేసిన తర్వాత నేను ఏ పని చేస్తే ఆ పనే వీడియోగా తీస్తున్నానని మీకు తెలుసు కదండి. సో అవి నాటిన తర్వాత వరుస ఒక రోజు 2 రోజులు వాటర్ పెట్టాను, కానీ తర్వాత ఫంక్షన్స్ హడావిడిలోన పూర్తి మర్చిపోయాను. అవన్నీ కూడా మంచిగా అసలు మొక్కలు అయితే బాగా మొలకలు వచ్చేసాయి, కొంచెం పెద్దవైనాయి. ఇంకా చెప్పానమాట మా వారికి, ఎక్కువగా ఏమైనా ఒకవేళ ట్రాక్టర్ అది పెట్టి క్లీన్ చేయాల్సిన అవసరం వస్తే అక్కడ నిమ్మ మొక్కకు దగ్గరలో, ఎందుకు అలా వేసానండి నిమ్మ మొక్కకు దగ్గరలో అంటే, ట్రాక్టర్ అయితే మధ్యలోనైతే ట్రాక్టర్ దుక్కు వెళ్ళిపోతుంది, ఇంకా మొక్కలు పోతాయి. అదే నిమ్మ మొక్కకు దగ్గరలో అయితే నిమ్మ మొక్క కోసం కొంచెం ప్లేస్ ఉంచుతారు కదా అని చెప్పి నిమ్మ మొక్కకు దగ్గరలో కొన్ని, సపోటా మొక్కకు దగ్గరలో కొన్ని అలా ఆ చెరుకులు నాటానండి. చూడాలి మరి ఉంటాయో ఉండవో. కొంచెం పెద్దవైతే మాత్రం ఎవరైనా ఆవులు ఏమైనా ఉన్నా కూడా కనిపిస్తాయి, లేదంటే మాత్రం చాలా మొక్కలు అలాగే పెడుతుంటాను, కొన్ని పోతుంటాయి. ఇంకా అయితే నిమ్మకాయలు కూడా ఉంటే చాలా రోజులు అయిపోయింది. నిమ్మ చెట్టు అయితే కాపు లాస్ట్కి వస్తుందన్నమాట. మళ్ళీ కొంచెం పెద్దవైతే మళ్ళీ పూత వచ్చి రావడమే తప్ప ఇప్పుడు వరకు జరిగిన అంటే పూత వచ్చింది అయితే కాపు కంప్లీట్ అయిపోతుంది.
సో నాకంటే మా మేనకోడలికి ఇంకా మొక్కలన్నా అవి ఏరడమన్నా గొప్ప ఇంట్రెస్టు. నాకంటే ఫాస్ట్గా చేస్తున్నారు పనులన్నీ కూడాను. అంతేనండి, అంటే ఏ వాతావరణంలో పెరిగితే ఆ వాతావరణాన్ని ఎక్కువగా ఇష్టపడతారేమో వీళ్ళైతే. ఇంకా అది అంటే వీడియోస్ కూడాను షూట్ చేసే వాళ్ళకి, అంటే అక్క వాళ్ళ పాప షూట్ చేస్తే ఇది లెంత్కి షూట్ చెయ్యి, ఇది షార్ట్కి షూట్ చెయ్యి అంటున్నారు. నా మాటలు వాళ్ళకి అలవాటు అయిపోయినాయి అనమాట. ఇంకా నేనైతే ఏం నిమ్మకాయలు అవి తీసుకొస్తాను అనుకోలేదు కదా, చీర కొంగులోనే పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోయాము. ఇగో ఇప్పుడు మళ్ళీ లూడా స్టార్ట్ చేశారు.
పిల్లలకి లంచ్
అయిన తర్వాత ఏమైనా అంటే ఐస్ క్రీమ్స్ అవి బండ్లు వస్తుంటాయి తీసుకుందాం అనుకున్నాను కానీ రాలేదు. ఏమోనండి, మనకు అవసరం అనుకున్నప్పుడు రావు కదా. సరే ఇంక వీళ్ళందరికీ ఏదైనా స్పెషల్గా నేనే చేద్దాము, నాకు వచ్చినట్టు చేద్దామని చెప్పేసి ఈరోజు ఐస్ క్రీమ్ ట్రై చేశాను. బాగొచ్చింది. కాకపోతే ఎక్కువ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడానికి 6 అవర్స్ టైం పడుతుందండి. పాపం వాళ్ళకి నేను 3, 4 ఆ టైంలో ఇద్దాం అనుకునేసరికి వాళ్ళకి 6 గంటలకి ఇచ్చాననమాట. అయితే ఇప్పుడు ఐస్ క్రీమ్ ప్రిపరేషన్ ఏం లేదు, పాలైతే ఇంట్లో ఎక్కువగానే ఉంటాయి కదా. లీటర్ పాలుకి నేను ఒక హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. అవి బాగా మరిగించిన తర్వాత ఇంకా మీగడతోనే ఉంచేసి అందులో తగినంత పంచదార వేసుకున్నాను. ఫస్ట్ ఈ గ్లాసుడు వేసాను, ఇంకొంచెం సరిపోకపోతే మరి కొంచెం వేసాను. బాగా కాగబెట్టేసి ఇంట్లో కొంచెం మిల్క్ పౌడర్ ఉందండి, మిల్క్ పౌడర్ని కూడా వాటర్లో కలిపేసి వేసాను. అయితే వాటర్లోని కలపొచ్చు, లేదంటే పాలలో కూడా, పచ్చి పాలల్లో కానీ చల్లటి పాలల్లో కలిపేసి అయినా వేసుకోవచ్చు. ఎలాగూ పాలు ఉన్నాయి కదా అని చెప్పేసి కొంచెం వాటర్ వేసి బాగా కలిపేసి మళ్ళీ ఇది మిల్క్ పౌడర్ వేసిన తర్వాత కూడా మళ్ళీ కాగబెట్టాలి. ఇంకా సగానికి పైగా బాగా చిక్కబడిపోవాలన్నమాట. మిల్క్ పౌడర్ వేస్తాం కాబట్టి ఇంకా చిక్కబడుతుంది. ఎక్కువ చాలా టైం అయితే తీసుకుందండి. ఆ తర్వాత ఏమో డార్క్ చాక్లెట్ లేదు, అందుకనే డైరీ మిల్క్ చాక్లెట్ వేసాము. ఎందుకంటే డార్క్ చాక్లెట్ అయితేనే బాగుంటుంది అనిపించింది, హెల్తీ కూడాను. ఈ డైరీ మిల్క్ చాక్లెట్స్ ఉంటే అవే వేసాను. మాకు ఏవైనా సరుకులు తెప్పించుకోవాలంటే ముందుగానే తెప్పించుకోవడమే తప్ప మాకు ఊర్లో అన్నీ దొరకవు. ఇంకా మీకు తెలిసిందే కదండి, చాలా చిన్న పల్లెటూరు అనమాట. సో ఇంకా ఈ డార్క్ చాక్లెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి హాఫ్ బాయిల్ చేసేసాను. ఇది డైరెక్ట్గా కానీ మెల్ట్ చేసామంటే మాడిపోతుంది, చాక్లెట్ కరగదు. కరగాలి అంటే కొంచెం వాటర్లోన పెట్టేసి గిన్నె పెట్టి వేడి చేయాలన్నమాట. సో అలా వేడి చేసేసి ఇంకా మళ్ళీ ఇదే పాలల్లోన మరుగుతున్న పాలల్లోనే కలిపేసాము. కలిపేసి మళ్ళీ ఇంకా చాలా చిక్కగా అయినంత వరకు చాలాసేపు పిల్లలైతే మరగబెట్టి ఉంచారండి. అక్క పిల్లలు ఉన్నారు, మా పాప ఉంది, ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళే కదా, వాళ్ళే ప్రిపరేషన్ చేసుకున్నారు. కాకపోతే వాళ్ళు మాకు కెమెరా షూట్ చేయకు చెప్పకు అంటే ఇంకా సరేలే వాళ్ళకి ఇష్టం ఉండదు కదా అని చెప్పేసి నేను అది వీడియో షూట్ చేయలేదనమాట. సో ఇప్పుడైతే అది మెల్ట్ చేసేసి అందులో వేసాను. వేసేసి ఇంకా బాగా మరిగిన తర్వాత బాగా కొంచెం బీట్ చేశారు. చేసిన తర్వాత అప్పుడు చల్లారబెట్టి అప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. కొంచెం టైం అయితే తీసుకుంటుంది, కాస్త ఓపికగానే చేసుకోవాలి ఇలాంటివి. కాకపోతే పిల్లలకి ఇంతమంది కదా పాపం ఇష్టంగా తింటారని చెప్పేసి ice cream రాలేదు కదా అదే ice cream చేద్దామని చెప్పేసి ఇగో వీళ్ళు బీట్ చేసి ఇంకా కాసేపు అలా చల్లారుతున్న కొలిది చిక్కబడింది. చిక్కబడుతుంటే ఆ తర్వాత మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టారు. పెట్టిన తర్వాత 6 అవర్స్ దాటిందండి ఈ విధంగా రావడానికి. వాళ్ళు వెళ్ళిపోయే ముందు కొంచెం కొంచెంగా ఇచ్చేసి ఇంకా తర్వాత వాళ్ళకైతే టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్ రెడీ అయ్యారు. నేను అనుకున్న టైంకి ఇవ్వలేకపోయాను అనమాట. 4 గంటలకి ఇద్దాం అనుకుంటే వాళ్ళకి 6 దాటిపోయింది ఇచ్చేసరికి. నేను 12కి చేశాను మళ్ళీ. సో తర్వాత ఇంకా ఒకటే ఆటలండి, సాయంత్రం అయింది కదా, ఇంకా ఆటలు ఆడుకుంటూ అదే ఇంకా సైకిల్ తొక్కుంటూ రౌండ్లు వేస్తుంటూ వాళ్ళకి ఇంకా సడన్గా రెడీ అయిపోయారు, వెళ్ళిపోయారు. అంటే వెళ్ళడానికి రెడీ అయిపోయారు. ఎందుకంటే నైట్కి ఉండమని చెప్తే ఇంకా ఫంక్షన్ ఉందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్ రెడీ అయ్యి పిల్లలైతే వెళ్ళారు. మీకు కూడా బాగా చెప్తున్నారు చూడండి.
Like, share, subscribe.
వీళ్ళకి బాగా అలవాటయింది నా వీడియోస్ చూసి చూసి. ఇంకా వీళ్ళు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్. అసలు కెమెరా ఆన్ చేస్తే చాలు అదే పనిగా అంటున్నారు. ఎవరి క్లిప్ మిస్ చేద్దామన్నా లేదు, నేనుండాలి నేనుండాలి, నేను యూట్యూబ్లో కనిపించాలి అని వాళ్ళకి ఉత్సాహం, చిన్నపిల్లలు కదండి.
ఇటు మళ్ళీ మళ్ళీ
సో వీడి అవతారం చూస్తే మీకు అర్థమవుతుంది కదా వీళ్ళు రెడీ అయ్యి వెళ్తున్నారు అని చెప్పి ఇంకా ఫంక్షన్ ఉందని రెడీ అయిపోయారు.
మళ్ళీ బాయ్ బాయ్. ఏటాడు మొఖం పెద్దది.